అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారు. నేను మా మమ్మీ ఉన్నాను. ఈరోజు వంట ఏంటంటే గోరుచిక్కుడుకాయ, టమాటా, కారం, ధనియాల పొడి, ఉప్పు, పసుపు, నూలు, పోపు గింజలు, ఆనియన్, కరివేపాకు. బాండీ పెట్టి ఆయిల్ పోసుకున్నాం. ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు మనం ఆనియన్, కరివేపాకు వేసాము. ఇవి మంచిగా వాడాలి. ఆనియన్, కరివేపాకు, పోపు గింజలు అన్నీ వేసేసాము. ఇప్పుడు మనం టమాటా వేసాము. ఇది బాగా మగ్గాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేయాలి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. ఈ పచ్చివాసన పోయి మంచిగా మగ్గాలి. బాగా మగ్గే వరకు మనం ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఉప్పు, పసుపు వేసాము. ఇవి మంచిగా కలుపుకొని ఇవి బాగా మగ్గే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు మనం కారం వేసాము. తర్వాత ధనియాల పొడి. ఇప్పుడు ఇవి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం గోరుచిక్కుడుకాయ వేసుకున్నాము. ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడుకాయని అందులో వేసి కలుపుకోవాలి బాగా. ఎంతో టేస్టీ టేస్టీ గోరుచిక్కుడుకాయ నువ్వులు వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకున్నాం కదా, ఇప్పుడు ఒక తెల్లొచ్చాక నువ్వుల పొడి వేయాలి.
అవును, కొంచెం ఉడకనిచ్చి వేస్తారు.
ఇప్పుడు ఆ నువ్వుల పొడి వేసాము.
ఒక్క.
ఇప్పుడు ఆ నువ్వుల పొడి అంతా మంచిగా ఉడకాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంతో టేస్టీ టేస్టీ నువ్వులు గోరుచిక్కుడుకాయ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. Ready to ready. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ కూర చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్లని టక్ టక్ అని కొట్టండి. Like and share. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్. Bye bye.